భగవంతుడిని మన మంచి స్నేహితుడిగా చేసుకోవడం వల్ల కలిగే ప్రతి చర్యలో మనం భగవంతుడి చేతిని ఎంత ఎక్కువగా పట్టుకొని మనపై వారి ఆశీర్వాదాలను అనుభవం చేసుకుంటామో, ప్రపంచంలోనే అత్యున్నత శక్తి అయిన భగవంతుడు అంత ఎక్కువగా మన సన్నిహిత స్నేహితుడిగా అవుతారు. వారి మద్దతు మన జీవితంలోని ప్రతి రంగంలోకి ప్రవేశించినప్పుడు మనం దైవిక సహాయానికి ఉన్నతమైన జోన్లో ఉంటాము మరియు మనం పూర్తిగా భారం నుండి. మంచి స్నేహితులు తరచుగా జీవిత ప్రయాణంలో కలిసి నడుస్తారు. కానీ భగవంతుడు మన మంచి స్నేహితుడిగా మనతో మాత్రమే కాక మన ముందు కూడా ఉన్నారు. వారు అత్యంత తెలివైన వారు, అత్యున్నత మేధస్సు కలవారు. కాబట్టి మనం వారిని అనుసరిస్తున్నప్పుడు వారు మన జీవితంలోని ప్రతి విభిన్న దృశ్యం యొక్క రహస్యాన్ని చెబుతారు. కనుక మనం ప్రతి దృశ్యం నుండి నేర్చుకుని సరైన చర్యలను మనమందరం మంచి ఆరోగ్యాన్ని పొందడం, ధనవంతులు కావడం, అందమైన సంబంధాలను కలిగి ఉండడం మరియు మన పాత్రల్లో విజయాన్ని పొందడం వంటి అందమైన కలలతో జీవిస్తాము. కలలను నెరవేర్చడానికి మనం చిన్న అడుగులు వేస్తున్నప్పుడు భగవంతుడు పరిపూర్ణంగా మంచి స్నేహితుడి పాత్రను పోషించి మన విజయ లక్ష్యాలను చేరుకోవడంలో ప్రతి దశలో మనకు సహాయం చేస్తారు. భగవంతుడిని అనుభూతి చేసుకోవడంతో ప్రతి ఇల్లు మరియు కార్యాలయాలను ఆనందం, సద్భావన మరియు సాన్నిహిత్యంతో నిండిన స్వర్గంగా చేస్తుంది. భగవంతుడు మన ఇంటికి మరియు కార్య ప్రదేశానికి అధిపతి పాత్రను పోషిస్తారు. ప్రతి క్షణం మనకు అందుబాటులో ఉండి మనం వారిని అడగకుండానే ప్రతి అవసరాన్ని నెరవేరుస్తారు. మన రోజువారీ జీవితంలో అవసరమైన వివిధ లక్షణాలు మరియు శక్తుల యొక్క అందమైన ప్రకంపనలతో నిండిన అత్యంత అందమైన ఆధ్యాత్మిక శక్తి భగవంతుడు. వారు మన ఉత్తమ సహచరుడు అయ్యి వారి ప్రకంపనలతో ఆత్మను నింపి ఎందుకు, ఎప్పుడు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలు లేకుండా జీవితాన్ని సున్నితమైన ప్రయాణంగా మార్చుతారు.